అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఏపీ తెలంగాణ మధ్య ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, చంద్రబాబు రేవంత్ రెడ్డి ఏం చర్చ అనే అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ విభజన అంశాలపై అధికారికంగా చర్చించేందుకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులు సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాద్లోని ప్రజాభవన్లో ఈ సమావేశం విభజన సమస్యల పరిష్కారానికి సమావేశం అవుదామంటూ ముందుగా ఏపీ సీఎం చంద్రబాబు లేఖ రాయగా అందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అంగీకరించారు. తెలుగు రాష్ట్రాలు విడిపోయి పదేళ్లైనా పంపకాలు చాలా వరకు తేలలేదు. దీనిపై గతంలో కేసీఆర్ చంద్రబాబు, కేసీఆర్ వైఎస్ జగన్ కూడా సమావేశమైనా పూర్తిగా పరిష్కారం కాలేదు. ఇప్పుడు చంద్రబాబు రేవంత్ సమావేశంతో ఈ పంపకాల అంశం తేల్చాల్సినవి ఇవే. ప్రభుత్వం కింద పనిచేసే వివిధ సంస్థల విభజన పూర్తిగా జరగలేదు. విభజన చట్టంలోని తొమ్మిదవ షెడ్యూల్లో తొంభై ఒకటవ పదవ షెడ్యూల్లో నూట నలభై రెండు సంస్థలు ఉన్నాయి. చట్టంలో పొందుపరిచిన మరికొన్ని సంస్థలు కూడా ఉన్నాయి. చట్టంలో పొందుపరిచిన వాటిలో యాభై మూడు సంస్థలను ఎలా విభజించాలి, ఆస్తులు అప్పులు ఎలా పంచుకోవాలి అన్నది ఇప్పటిదాకా తేలలేదు. ఇప్పటికే కేంద్రం నియమించిన షీలా బేడీ కమిటీ కొంత పనిచేసింది. చివరగా ప్రభుత్వాలు తుది నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఈ సంస్థల విభజనకు సంబంధించి తెలంగాణలో ఉన్న స్థిరాస్తులు, ఆంధ్రలో ఉన్న స్థిరాస్తులు, చరాస్తులు, నగదు నిల్వ, అప్పులు వీటిని ఎలా విభజించాలి అనే విషయంలో ఒక్కో సంస్థకు సంబంధించి ఒక్కో రకమైన సమస్య ఉంది. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య అన్ని యాభై ఎనిమిది పాయింట్ నలభై రెండు నిష్పత్తిలో పంపిణీ జరుగుతూ ఉంటాయి. ఇరు రాష్ట్రాల జనాభా ఆధారంగా నిర్ణయించిన నిష్పత్తి ఇది. ఇప్పుడు ఆ సంస్థల ఆస్తులు కూడా ఇదే నిష్పత్తిలో జరగాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరుతుంది. విభజన చట్టం ప్రకారం ఎక్కడ ఉన్న ఆస్తులు ఆ ప్రభుత్వానివే అన్నది తెలంగాణ మాట. అలా అయితే హైదరాబాద్లోనే ఎక్కువ సంస్థలు వాటి ఆస్తులు ఉన్నాయి కాబట్టి తమకు నష్టం అని ఆంధ్రప్రదేశ్ అంటుంది. ఇది కాక సముద్రం లేని తెలంగాణకు పోర్టులో హక్కు, బొగ్గు గనులు లేని ఏపీకి సింగరేణిల హక్కు వంటి సాంకేతిక అంశాలు రెండు రాష్ట్రాలకు పనిచేసిన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వంటి వాటి విభజన, డబ్బులతో ముడిపడిన ఫైనాన్స్ కార్పొరేషన్ వ్యవహారం, ఇలా మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఈ అంశాలకు సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య సుమారు ముప్పై సమావేశాలు జరిగినా పూర్తి స్థాయిలో ఫలితం రాలేదు. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ భవన్ విభజన కూడా పదేళ్ళు పెండింగ్లో ఉండగా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఆ సమస్య పరిష్కారం అయింది.
ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టిన ప్రాజెక్టుల మీద ఉన్న అప్పుల పంపిణీ కూడా తేలాలి. వీటి విభజనకు సుప్రీంకోర్టు జడ్జితో కమిటీ వేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టును కోరింది. కానీ ఆ అవసరం లేదని తెలంగాణ ప్రభుత్వం అన్నది. అసెంబ్లీ సచివాలయం, బీఆర్కే భవన్ వంటి ఇతర ఆఫీసులకు పదేళ్ల గడువు ఉన్నప్పటికీ గతంలో చంద్రబాబు ముందుగానే ఖాళీ చేశారు. కానీ తెలంగాణకు అప్పగించలేదు. ఏపీలో వైఎస్ జగన్ సీఎం అయ్యాక వాటిని తెలంగాణకు అప్పగించారు. అయితే లేక్ వ్యూ అతిథి గృహం, సిఐడి ఆఫీసు, హెర్మిటేజ్ భవనాలు ఇంకా ఏపీ ప్రభుత్వం కిందే ఉన్నాయి. అవి మరి కొంతకాలం కావాలని ఏపీ అంటుంది. చిక్కుముళ్ళు. విద్యుత్ రంగానికి సంబంధించిన సమస్య కూడా ఉంది. తెలంగాణ తమకు ఏడు వేల కోట్లు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ అంటుంది. ఆంధ్రయే తమకు ఇరవై మూడు వేల కోట్ల వరకు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం చెబుతుంది. ఆ లెక్కలు కూడా సరికాదని రెండు ప్రభుత్వాలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఉద్యోగులు. ఆంధ్రప్రదేశ్లో ఒక వెయ్యి ఎనిమిది వందల మంది తెలంగాణ స్థానికత ఉన్నవారు, తెలంగాణలో ఒక వెయ్యి నాలుగు వందల మంది ఏపీ స్థానికత ఉన్నవారు ఉన్నారు. వారి బదిలీలు, సర్వీసుకు సంబంధించిన అంశం తేలాల్సి ఉంది. ముంపు మండలాలు. పోలవరం కోసం ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ఏడు మండలాల్లో కనీసం ఐదు గ్రామాలు తెలంగాణకు వెనక్కి ఇవ్వాలని స్థానికుల కోరిక. భద్రాచలాన్ని ఆనుకుని ఉన్న తమ గ్రామాలను ఆంధ్రలో కలపడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నామని ఆ గ్రామాల ప్రజలు అంటున్నారు. తమ గ్రామాలను తిరిగి తెలంగాణలో కలపాలని డిమాండ్ చేస్తున్నారు. నీటి పంపిణీ. విభజన సమస్యల్లో అన్నిటికంటే క్లిష్టమైనది నదీ జలాల పంపిణీ. గోదావరి నీటి విషయంలో చిన్న చితక సమస్యలు ఉన్నా కృష్ణా నీటి విషయంలో తీవ్రమైన అభిప్రాయం భేదాలు ఉన్నాయి. కృష్ణానది పరివాహక ప్రాంతంలో నీటి సమస్యను తీర్చేందుకు గోదావరి జలాలను కృష్ణాకు తరలించాలని రెండు వేల ఇరవైలో కేసీఆర్, జగన్ అనుకున్నప్పటికీ ఇది ముందుకు సాగలేదు. బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం కృష్ణా నీటిలో ఆంధ్రాకు ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కేటాయించారు. కానీ వాస్తవంగా కృష్ణానదికి తెలంగాణలో ఎక్కువ పరివాహక ప్రాంతం ఉంది, ఆంధ్రలో తక్కువ పరివాహక ప్రాంతం ఉంది. దీంతో నదీ జలాల పంపిణీకి సహజ సూత్రాల కింద తెలంగాణకు ఎక్కువ నీరు రావాలనేది ఆ రాష్ట్ర వాదన. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన వాటాలోని మొత్తం నీటిలో డెబ్బై శాతం లేదా సుమారు ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీలు తమకు రావాలని తెలంగాణ పట్టుబడుతుంది. దీనికి ఏపీ ప్రభుత్వం ఒప్పుకోవటం లేదు. శ్రీశైలం నుంచి నీటిని తరలించేందుకు ఏపీ ప్రభుత్వం తలపెట్టిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ముందు నుంచి రేవంత్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత నాటి గవర్నర్ నరసింహ చొరవతో అదే ఏడాది ఆగస్టు పదిహేనున రాజ్భవన్లో అప్పటి ముఖ్యమంత్రులు చంద్రబాబు, కేసీఆర్ సమావేశం అయ్యారు. కానీ పెద్దగా సమస్యలు పరిష్కారం కాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జూన్, ఆగస్టు, సెప్టెంబరు రెండు వేల ఇరవై జనవరిలలో ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ కలిశారు. రెండు వేల ఇరవై జనవరిలో సుదీర్ఘంగా సమావేశమై గోదావరి జలాలను కృష్ణానదికి తరలింపు గురించి ఒక ప్రణాళిక కూడా అనుకున్నారు. కానీ అది ముందుకు సాగలేదు. ఇక జగన్ను కాళేశ్వరం ప్రారంభానికి పిలిచారు కేసీఆర్. వీరి మధ్య అంత సఖ్యత సాగినప్పటికీ విభజన సమస్యలు మాత్రం పెద్దగా పరిష్కారం కాలేదు.